ఇదిగోండి, సూర్యభగవానుడు రాకంటే ముందు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎండ బాగా ఉందని. కానీ ఇంట్లో పని చేసుకొని స్నానం చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా నేను మీకు ఇంతకుముందు చూపించాను కదా, అలానే పాడైపోయింది అనమాట. ఈ కొమ్మ ఏంటో, ఈ చెట్టు ఏంటో, సారీ కొమ్మ అనద్దు, చెట్టు ఏంటో కానీ చాలా వరకు డ్యామేజ్ అయింది అనమాట. అందుకోసమని ఇలా ఎక్కడైతే ఖరాబ్ అయిందో ఆ ప్లేస్లలో ఇలా కట్ చేసేసాము. ఇలా కట్ చేసి పక్కన పాడేసేయండి, ఏం కాదు. తర్వాత కొన్ని కొన్ని మొక్కలు కొమ్మలు ఏంటంటే మొత్తం అంతా ఫంగస్ లాగా వచ్చింది. ఆ ఫంగస్ వచ్చిన ప్లేసెస్ లో ఇలా గీకేసి సాయంత్రం పూట అనేది దీనికి మర్చిపోకుండా ఈ రోజైతే నీమ్ ఆయిల్ పసుపు రెండు కలిపి పెట్టేద్దాం అనుకుంటున్నాను ఈ యొక్క ఫంగస్ కి. ఇలా ఫంగస్ ఎందుకు వస్తుందో కానీ ఈ మొక్కకు వచ్చేటువంటి ఫెస్ట్ మాత్రం ఆ ఫంగస్ ఒకటి ఇంకేమీ రాదు. అలా ఉన్నటువంటి కొమ్మలకి ఇలా గీకేసామనుకోండి నీట్గా ఉంటుంది అనమాట. చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇలా గీకేసేయాలి. ఇలా గీకేస్తే దానిపైన వచ్చేటువంటి పొట్టు ఉంది చూడండి, ఫంగస్ లాంటిది, అదంతా రాలిపోతుంది. మొక్క మంచిగా హెల్దీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనమైతే ఫస్ట్ చేయాల్సింది, ఇక్కడ కొత్త చిగురు వచ్చింది, మీకు చూపించాను ఇంతకుముందు జూమింగ్ లో, కానీ కొత్త చిగురు వచ్చింది కదా దాన్ని ఎట్లా కట్ చేయాలని బాధపడకండి, ఏమీ కాదు. ఒకటి మంచి షార్ప్ గా ఉన్నటువంటి నైఫ్ తీసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇవి మాత్రం మళ్ళీ కుండీలలో వేసేయండి, ఇంకెక్కడ వేయకండి, ఎందుకంటే అవి ముళ్ళులు ఉంటాయి కదా, కుచ్చుకుపోతాయి. తర్వాత ఇంతకుముందు చూపించాను కదా అక్కడ సేమ్ అదే విధంగా ఫస్ట్ తీసేసాక లాస్ట్ కార్నర్ దాని పక్కది వదిలేస్తున్నాను, దాని కింది తీస్తున్నాను. తర్వాత కొన్ని కొన్నింటికి పలకలేమో ఎగ్జాక్ట్గా పొజిషన్ తీసుకొని వస్తాయి, కానీ ఇదిగోండి ఇక్కడ కింద మొత్తం అంతా స్మూత్ గా ఉంది. ఇదిగోండి పైన మాత్రం ఇలా త్రీ వచ్చినాయి. ఇదిగోండి ఈ కొమ్మకంతా అట్లనే ఉన్నట్టుంది, కొన్నింటికి అలా ఉండవు. ఇదిగోండి ఇలా త్రీవి కూడా తీసేసేయండి, స్టార్టింగ్ త్రీస్ మాత్రమే తీసేసేయాలి. అలా తీసేస్తూ ఇంకొక పని ఏం చేయాలంటే ఈ టైంలోనే మనము మొక్కని కరెక్ట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు మళ్ళీ కొత్త చిగురు వస్తుంది కదా, కొత్త చిగురు వచ్చినప్పుడు దానికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి మంచిగా కట్టెలతో కట్టుకోవడం కానీ, లేదు అంటే మనము ఏదైనా వైర్ ఉంటే వైర్తో కట్టేయడం కానీ, దానికి సపోర్ట్ ఇచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఆ మొక్క పెరిగిన తర్వాత దానికి కావలసినటువంటి కాయలు కాయడానికి మనం కరెక్ట్ పొజిషన్ చేసి చూ చూపించి పెట్టామనుకోండి మంచిగా వస్తుంది అనమాట అది.
అందుకే మొన్న వేరే మొక్కలకి మంచిగా జేవైతో కట్టేసాను అనమాట. ఫస్ట్ తాడుతో కట్టుకున్నాను, ప్లాస్టిక్ తాడుతో, కానీ ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా చీకిపోతుంది. జే వైర్ అది కూడా మనకి రస్ట్ రాకుండా ఉండేటువంటి ప్లాస్టిక్ పైన ప్లాస్టిక్ కోటింగ్ వస్తుంది, అది పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడు అసలు అది ఏమీ కాదు, మంచిగా ఉంటుంది. అలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకోండి ఇలా తీసేస్తున్నాను. తర్వాత దీనికి ఈ టైంలో మనము పోషకాలు మంచిగా ఇవ్వాలి. పెస్ట్ అయితే దీనికి ఏమీ రాదు, ఓన్లీ ఫంగస్ ఒకటే అనుకున్నాం కదా. ఆ ఫంగస్ ఫ్రీ చేయడానికి ఏం చేయాలనుకున్నాము, పసుపు తర్వాత నీమ్ ఆయిల్ పెట్టేసుకున్నాం అనుకున్నాం. దాంతోపాటు ఈ యొక్క మొక్కకి పెస్ట్లు ఏమీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఎక్కువగా నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేయాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉంటే ఇదిగోండి లాస్ట్ టైం మనం కట్ చేసుకున్నాము, ఇంకా లాస్ట్ మనకి ఫ్రూటింగ్ అయిపోతుంది అనే స్టేజ్లో, కానీ ఇంకా అది ఎలాంటి రిజల్ట్ అయితే ఏం రాలేదనమాట. ఇప్పుడు మళ్ళీ కట్ చేసుకుందాం. కట్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కోడి పిల్లకి కాకి అరుస్తుంది కదా, దానికి పక్షులు అరిసినా, పక్షులు దాని ముందర నుండి ఫ్లై చేసినా కానీ అలా సౌండ్ చేస్తే దానికి నచ్చకనా ఏంటో అలా సౌండ్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇది మనము మొక్క పెట్టుకునేటప్పుడు కూడా ఇలా గోడ సపోర్ట్ ఇచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా గోడ సపోర్ట్ ఇచ్చుకొని మొక్క పెట్టుకున్నాం అనుకోండి, దానికి వచ్చిన కొమ్మలన్నీ ఇలా దీని నుండి ఇలా కిందికి వాలిపోయినట్టు ఉంటాయి. అప్పుడు మనకేం ప్రాబ్లం ఉండదు. లేదు అంటే ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పోల్, అలాంటి పోల్స్ కానీ ఏదైనా సపోర్ట్ ఇచ్చేసుకొని దానికి అల్లించుకోవాలన్నమాట. అలా ఇచ్చుకున్నా బాగుంటుంది. అందుకని అటు సైడ్ రెండింటికి కూడా అదే సపోర్ట్ ఇచ్చేసుకున్నాను అనమాట. ఆ యొక్క పోల్ సపోర్ట్ ఇచ్చేసుకున్నాను, దానికి మనకి సపోర్ట్ ఉంటుంది అనమాట పై వరకు. ఇదిగోండి ఇలా ఒక్కొక్క కొమ్మ తీస్తూ స్లోగా చేసుకోవాలి, లేదు అంటే చేతి కట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇదిగోండి నేను ఎప్పుడో కట్ చేయాలనుకున్నాను కదా, పాపం చూడండి ఇక్కడికి వెళ్ళి కొత్త స్టెమ్ స్టార్ట్ అయింది, దానికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఇంకో కొత్త స్టెమ్ స్టార్ట్ అయింది, దీని నుండి ఇంకొక కొత్త స్టెమ్ కూడా స్టార్ట్ అయింది, దానికి రూట్ కూడా స్టార్ట్ అయింది అనమాట. తర్వాత ఈ మొక్క పెట్టుకోవడానికి మనకి ఒక్క మొక్క ఎవరి దగ్గర ఉంటే చిన్న స్టెమ్ తెచ్చుకున్నా సరిపోతుంది తెలుసు. నాకు ఇది మొక్క చూసినప్పుడల్లా మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ గుర్తు వస్తారు, బాబు పాప వాళ్ళిద్దరికి చాలా ఇష్టం అనమాట డ్రాగన్ మొక్కలు అంటే. ఎప్పుడు అంటారు ఆంటీ నాకు డ్రాగన్ మొక్క ఇష్టం ఆంటీ ఇవ్వండి ఆంటీ. సరే నాన్న ఇస్తాను అని చెప్పా. మొన్న కూడా చెప్పాను, మీ హస్బెండ్ వచ్చేటప్పుడు ఇక్కడికి వెళ్ళామని చెప్పావే, ఇస్తాను మొక్కలు ఈ టైంలో పెట్టుకుంటే మంచిగా వస్తాయి అని. అంటే మొక్కలు ఇష్టం ఉన్న వాళ్ళకి మనము అలా మొక్కలు ఇచ్చామనుకోండి హ్యాపీగా మొక్కలు పెట్టుకుంటారు. నాకైతే చిన్నపిల్లల్ని చూస్తే హ్యాపీ అనిపిస్తుంది, వాళ్ళకే వాళ్ళే మంచి మొక్కలు పెట్టుకుంటూ చేస్తూ ఉంటే. ఇదిగోండి ఇక్కడ కూడా కొమ్మ కత్తిరించేసుకొని అలా అన్ని ఎడ్జెస్ అయితే మర్చిపోకుండా కట్ చేసేసుకోవాలి. తర్వాత మనము ఈ మొక్క పెట్టుకునేటప్పుడు ఇంకొక ప్రికాషన్ ఏంటంటే మొక్కని మనము అన్ని కుండీలు అనుకోండి అటు ఇటు మారుస్తూ ఉంటాం, కానీ ఈ యొక్క డ్రాగన్ మొక్కను ఒకసారి పెట్టినామంటే మళ్ళీ మార్చాలంటే అమ్మో ఇంకా చుక్కలే మనకి. ఎందుకంటే ఆ విషయాన్ని మొన్న చూసా కదా, పెయింట్ వేసినప్పుడు ఇంత పెద్ద మొక్కను అసలు ఆ పెయింటర్స్ కూడా తీయమంటే అమ్మ మేమైతే అస్సలు తీయము, మీరు తీస్తా అంటే వేస్తాం లేకపోతే లేదు అంటే ఒక్కదాన్నే మొత్తం అన్ని తీసేసుకున్నాను. అన్ని తీసుకొని కింద పెట్టుకొని పెయింటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కదాన్నే పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఎడ్జెస్ ఉంది కదా, ఈ యొక్క నైఫ్ రంపం రంపం లాగా ఉండాలి, అప్పుడు మంచిగా కట్ అవుతుంది. అందుకని మొక్క పెట్టుకునేటప్పుడు కంపల్సరీ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇంకా మళ్ళీ మార్చేది లేదు అనేటట్టు చూసి పెట్టుకోవాలి. తర్వాత కుండీలు కూడా మంచి స్ట్రాంగ్గా ఉండే కుండీలు పెట్టుకోవాలి. ఒక కుండీకి ఒకటి నుండి రెండు మొక్కలు పెట్టుకోవచ్చు, ఏం కాదు. మనకు ఒక పది చెట్లు ఉన్నాయనుకోండి మస్తు వస్తాయి. నాకైతే ఇప్పుడు ఒక మూడు కొ మూడు చెట్లు ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్కి ఇంకొక పెడదాం అనుకుంటున్నాను, పెట్టాలి అసలు ఎప్పటినో అనుకుంటున్నాను. అసలు పెయింటింగ్ అయిపోయినప్పటి అనుకుంటున్నాను, ఇప్పటివరకు గ్రోత్ అన్న వచ్చేదేమో. ఇదిగోండి మీకు ఆ యొక్క ఫ్లవరింగ్ వచ్చింది కదా, అది ఒక్కసారి చూపిస్తాను ఆగండి. అమ్మ వచ్చేలాగా లేదు, ఎందుకులేండి రిస్క్, ఫస్ట్ వచ్చినటువంటి దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు. ఇదిగోండి ఇక్కడ ఇంకా లాస్ట్ ఇంకో స్టెమ్ ఉంది. నాకైతే నేను ఒకటి అనిపించింది, మనం ఇంట్లో ఉంటూ న్యాచురల్గా మనము అన్ని న్యాచురల్గా మనం ఇంట్లో తయారు చేసుకొని తింటూ బయట ఫుడ్ని అంత ఇష్టపడిన వాళ్ళకి బయటికి వెళ్తే బయట ఫుడ్ తిన్నా ఆ యొక్క ఫీల్ రాదేమో, అంత సాటిస్ఫాక్షన్ అనిపించదేమో అనిపించింది అనమాట. నేను బయటికి వెళ్ళి ఉంటుంది అప్పుడు బయటే బయటే ఫుడ్ తింటే నాకు అస్సలు ఆ సాటిస్ఫాక్షనే రాలేదు, ఫుడ్ కూడా టేస్ట్ లేదు. అప్పుడు అనిపించింది ఇంట్లోనే తయారు చేసుకొని తిన్నామనుకోండి హెల్తీగా మనకు నచ్చినట్టుగా ఉప్పు కారాలు వేసుకోవచ్చు, అది కాస్త హైజీనిక్గా ఉంటుంది. మేము వెళ్ళింది ఏంటంటే నాచారంలో అనమాట. అక్కడ హబ్సిగూడ సిగ్నల్స్ దగ్గర వెళ్ళాము. కింగ్ ఇదిగోండి చాలా మంచిగా కట్టేయండి చూసారా. మనమైతే వీలైనంత వరకు మొక్కలు పెంచుకుంటూ మన ఇంట్లోనే ఫుడ్ని తయారు చేసుకొని తినడానికి అయితే ప్రయత్నించాలి మిత్రమా, ఎంత వీలైతే అంత. ఇదిగోండి వీటికి రూట్స్ వచ్చాయి, ఈ రూట్స్ కట్ చేసేద్దాం. ఏంటంటే రూట్స్ వస్తే ఆ బిల్డింగ్ కూడా అవి పాకేస్తాయి. భూమిలో అనుకోండి ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి ఇంక చూపిస్తూ చేస్తాను చూడండి.
అయితే ఈ యొక్క మొక్క పెట్టేటప్పుడు మనము ఎలాంటి పాటింగ్ మిక్స్ తీసుకోవాలి అంటే, మొక్క పెట్టేటప్పుడు అయితే కుండీని మనం ఇక మళ్ళీ చేంజ్ చేసి చేంజ్ చేయకుండా ఉండే ప్లేస్ పెట్టుకోలేకపోవచ్చు. నేను ఇక్కడ ఈ మొక్కని కార్నర్లో పెట్టుకున్నాను కదా, కార్నర్లో పెట్టుకోవడం వల్ల నాకు బెనిఫిట్ ఏంటంటే ఇటు సగం మొక్క వాలిపోతుంది, అటు ఇంకొక సగం మొక్క వాలిపోతుంది అనమాట. తర్వాత పక్కన సేమ్ మళ్ళీ ఇంకొక మొక్క పెట్టుకోవద్దు, కొంచెం ఒక రెండు కుండీలు అలా వేరే మొక్కలు పెట్టేసి మళ్ళీ స్పేస్ ఇచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పక్కన పెట్టామనుకోండి ఇది అక్కడ వరకు స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత అక్కడ ఉన్న మొక్క కూడా పక్కకే ఉందనుకోండి, అది ఇది రెండు క్లబ్ అయిపోయింది అనుకోండి, మొక్కలు అయితే మనకి ఈజీగా మంచిగా రావన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇంకో నేను మొక్కలు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ డ్రాగన్ మొక్క ఉంది కదా, ఇక్కడ వరకు వచ్చేసింది చూసారా. ఇంకా పక్కన కూడా ఇక్కడ మన కుండి డ్రాగన్ మొక్కను పెట్టుకు చూడండి, నాకు ఈ కుండికి ఈ కుండికి మధ్యలో ఇంకొక కుండి ఉంది, మధ్యలో రెండో కుండి వరకు కూడా నాకు డ్రాగన్ మొక్కనే వెళ్ళింది. ఇప్పుడు మనం కొమ్మ కత్తిరింపు చేశాక ఇంకా కొంచెం అటు వెళ్ళిపోతుంది కాబట్టి మనం మినిమం ఒక మూడు కుండీలైనా స్పేస్ ఇవ్వాలి. నేనంటే ఇప్పుడు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సెవెన్ కుండీల తర్వాత పెట్టే డ్రాగన్ మొక్క. అప్పుడు ఏంటి అది ఇలా మంచి స్ప్రెడ్ అయిపోతే అది మనం కాయలు కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత ఇలా మనం ఏమైనా కటింగ్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. అలా చూసుకొని పెట్టేసుకోవాలి. ఇదిగోండి పక్కన మొక్కలకు కూడా మనకి మిల్లీ బగ్ వచ్చింది అనుకోండి, ఈ యొక్క డ్రాగన్ మొక్కకు కూడా వస్తుంది. అసలు డ్రాగన్ మొక్కకు మిల్లీ బగ్ రాదనుకున్నాను అనుకోండి, పక్కన మొక్క టమాటా మొక్కకి ఇదిగోండి మిల్లీ బగ్ ఇంత ఎక్కువగా వచ్చింది కదా. డ్రాగన్ మొక్కకు మిల్లీ బగ్ ఎక్కువ రావడం వల్ల దీనికి కూడా మస్తు వస్తుంది అనమాట పెస్ట్. అందుకని తీసేద్దాం. మిల్లీ బగ్ ఉన్న పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత ఈ కొమ్మలన్నీ కట్ చేసుకుంటూ ఇప్పుడు మనము కుండీలు ఎలాంటి ప్లేస్ లో పెట్టుకోవాలి, ప్లేస్లు మార్చకుండా పెట్టుకోవాలి అనుకున్నాం కదా. దాంతో పాటు మనము ఇప్పుడు ఒక కుండీ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇలా గోడ సపోర్ట్ లేదు. గోడ సపోర్ట్ లేనప్పుడు ఏం చేయాలక్క అనుకుంటారు. ఇక మన దగ్గర ఇనుప పైప్స్ కానీ ప్లాస్టిక్ పైప్స్ కానీ కట్టెలు కానీ ఉంటాయి కదా. ఫస్ట్ మనం మధ్యలో ఇలా కట్టెను పాతేసుకొని కట్టెను పాతుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది కదా. తర్వాత మనం దాన్ని ఇదిగోండి నాకు ఫోన్ కరెక్ట్ ప్లేస్లో వస్తే మంచిగా వస్తుంది అనేసి ఇదిగోండి ఇప్పుడు మొక్క ఉందనుకోండి, మొక్క మధ్యలో పెట్టేసుకొని మనం కట్టెని ఆ కట్టె చుట్టూ ఒక మొక్క కానీ రెండు మొక్కలు కానీ మూడు మొక్కలు కానీ, అంటే మనం తీసుకునేటువంటి కుండీ సైజుని బట్టి. నేనైతే దీంట్లో ఓన్లీ మదర్ ప్లాంట్ మనం నర్సరీ నుంచి తెచ్చిన ఒక్క మొక్క మాత్రమే పెట్టుకుని పెట్టేసుకోండి. దాని చుట్టూ కూడా మనము ఇప్పుడు ఈ మొక్క కట్టే అనుకోండి, కట్టె పక్కన ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత దీనికి ఇలానే పాకించుకుంటూ పోవాలి. పాకించుకుంటూ పోతూ ఫస్ట్ మనకి సైడ్ బ్రాంచెస్ రాకుండా చూసుకున్నాం. ఒక మినిమం ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచ్ ఇంతవరకు వచ్చిన తర్వాత, ఫైవ్ ఇంచెస్ కాదు ఇదిగోండి ఇంత పెద్దగా అయిన తర్వాత అప్పుడు మాత్రమే సైడ్ బ్రాంచెస్ వచ్చేలాగా చూడాలి. అప్పటి వరకు కూడా సైడ్ బ్రాంచెస్ వస్తే కట్ చేస్తూ ఉండాలి. అప్పుడే మొక్క అనేటువంటి మంచిగా ఎదుగుతుంది, గుర్తు పెట్టుకోండి. ఇదిగోండి దీని ఇది ఉంది మొక్క, దీనికి ఇప్పుడే సైడ్ బ్రాంచ్ వచ్చింది. అప్పుడు ఇది ఓ ఇరికి రాలేకపోతుంది, ఇక్కడే వచ్చేసింది చూసారా. ఒక కనుపులోని ఒక కనుపులో కాకుండా ఒక రెండు కనుపుల్లో మూడు కనుపుల్లో వచ్చింది అనుకోండి, ఈజీగా గ్రో అవుతుంది అనమాట. అలా ఒకటి చూసుకోవాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనము ఒక కట్టె కానీ పైప్ కానీ పెట్టుకున్నాం కదా, దీనికి ఇలా పాకేటప్పుడు మనము ఏదైనా ఒకటి సహాయంతో కట్టుకోవాలన్నమాట. తాడు కానీ లేదంటే జేవైర్ కానీ దాంతో కట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు అది నీట్గా ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఇది గోడ సపోర్ట్ ఇచ్చాను. తర్వాత అలా అలా కాకుండా కొంతమంది పందిరి లాంటివి కూడా వేసుకుంటారు, అలా అయినా వేసుకోవచ్చు. పందిరిలాగా వేసుకుంటే ఫస్ట్ మనం ఒక పైప్ పెట్టుకున్నాం కదా, దానికి పైన మనకి సైకిల్ టైర్స్ ఉంటాయి కదా, సైకిల్ టైర్స్ కానీ లేదంటే బైక్ టైర్స్ కానీ సన్నగా ఉండే బైక్ టైర్స్ ఉంటాయి కదా, వాటిని ఈ దీనిపైన ఇలా పెట్టేసి దీనికి ఇలా ఏంటంటే ప్లేస్ షేప్ లో ఇంకొక కట్టెను కట్టేసుకొని దాన్ని సపోర్ట్ తీసుకుంటే ఆ పైపులో నుండి ఇలా వస్తాయి అన్నమాట అవి. అప్పుడు వచ్చినప్పుడు కూడా నీట్ గా ఉంటుంది. అలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే మనకు ఎలా చేసుకోవాలనే ఆలోచన ఉందో దాన్ని బట్టి చేసేసుకోవచ్చు అంతే. కానీ ఈజీ వే ఏంటని నన్ను అడిగితే ఇలా మనకు గోడ పక్కన ప్లేస్ ఆప్షన్ ఉంది అంటే గోడ పక్కన ఆప్షన్లో వేసుకోవాలి. అది మనకి పక్క బిల్డింగ్ వాళ్ళకి అందేలాగా ఉంటే అట్లా వేసుకోకుండా ఉంటే బెటర్. ఎందుకంటే మనం ఇంత కష్టపడి మొక్కలు పెంచుకుంటున్నప్పుడు కాయలు పక్క వాళ్ళు తెంపుకుంటే లాభం ఏమిటి చెప్పండి. సంవత్సరం అంతా కష్టపడితే ఒక్క చెట్టుకు వచ్చేది మా అంటే నాలుగు కాయలు వస్తాయి, లేదంటే ఐదు కాయలు వస్తాయి, అంతకంటే ఎక్కువనైతే రాయి. పది కాయలు వస్తుండొచ్చు మనం బాగా కష్టపడితే, అది కొంచెం పెద్ద కుండి అయితే పది కాయలు వస్తుండొచ్చు. పది కాయలు పక్క వాళ్ళు ఒక ఐదారు కాయలు తెంపుకున్నారనుకో, అన్ని అటే కాస్తే అన్ని కూడా తెంపేసుకోవచ్చు. అప్పుడు మనం కష్టపడిన కష్టం అంతా వేస్ట్ కదా. కాబట్టి మనం ఏంటంటే మొక్క పెట్టుకునేటప్పుడు ఆ మనకు మాత్రం అందేలాగా చూసుకోవాలి. తప్పు లేదు కదా, మనం పక్కోడి ఏం గుంజుకొస్తలేదు, మన పక్కోడికి ఎందుకు పెట్టారు, మనకు శ్రమపడి. ఒకవేళ మనం బాగా కాసినప్పుడు మన చేత్తో మనం ఇస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. అలా కాకుండా వేరే వాళ్ళు దోచుకుపోతే మన ధనాన్ని ఎంత బాధ అనిపిస్తుందో అది గుర్తుంచుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ దీనికి ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది, ఎక్కువగా మనం వాటర్ అయితే ఇవ్వద్దు, మొక్కను చూసుకుంటూ ఇవ్వాలి. మొక్క ఇప్పుడు ఇంత మంచి గ్రీనరీగా ఉంది చూడండి, కొన్ని కొన్ని కొమ్మలు మొన్నదాకా ఎల్లోయిష్ ఫామ్ లో అయినాయి అనమాట. అయితే ఈ యొక్క డ్రాగన్ మొక్కకి ఎల్లోయిష్ ఫామ్ లోకి అవుతాయి. రెండు కారణాల వల్ల మాత్రమే ఈ యొక్క డ్రాగన్ మొక్క అంటే ఎల్లోయిష్ ఫామ్ లోకి మారుతుంది. రీజన్ ఏంటంటే ఒకటి అతిగా నీళ్ళు ఇవ్వడం వల్ల, లేదంటే నీళ్ళు అస్సలు ఇవ్వకపోవడం వల్ల. దానికి నీళ్ళు ఎక్కువైనా అది ఎల్లో కలర్లోకి వస్తుంది, నీళ్ళు తక్కువైనా కానీ ఎల్లో కలర్లోకి వస్తే గుర్తుపెట్టుకోండి. డ్రాగన్ మొక్క అంటేనే ఎడారి మొక్క, క్యాక్టస్ జాతి చెందినటువంటిది కదా. ఎడారిలో నీళ్ళు ఎలా ఉంటాయి? తక్కువగా ఉంటాయి కదా, ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా. దీనికి ఏంటంటే ఎండ ఎక్కువగా పడేటువంటి ప్రదేశం చూసుకొని మొక్కను పెట్టుకోవాలి, గుర్తు పెట్టుకోండి. ఎండ ఎక్కువగా ఎక్కడ పడుతుందో ఆ ప్లేస్ చూసుకొని మాత్రమే మొక్కను పెట్టుకోవాలి. ఎండ లేకుండా మనం ఈ మొక్కను పెడితే ఎన్ని పోషకాలు ఇచ్చినా వేస్ట్. ఎండ బాగా తగలాలి, దానికి ఫ్రీగా పాకడానికి ప్లేస్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. అందుకే చూడండి నాకు మిద్దె తోట చుట్టూ కూడా మొత్తం అంతా ఎండ మంచిగా పుష్కలంగా వస్తుంది. ఈ ప్లేస్ లో ఎండ పడుతుంది, ఆ ప్లేస్ లో ఎండ పడుతుంది అసలు లేనే లేదనమాట. అందుకే నేను మొత్తం చుట్టుపక్కల ఈ ఈ గోడ పైన ఒక రెండు పెట్టుకున్నాను, తర్వాత అటు సైడ్ ఇంకొక రెండు పెట్టుకున్నాను, ఆ పక్కకి ఇంకొకటి పెట్టుకున్నాను, ఇంకొక మూడు నాలుగు పెట్టుకుందాం అనుకున్నా. నేను ఏంటంటే నాకు దండాలు పెట్టుకునేటివి ఉన్నాయన్నమాట, వాటికి సపోర్ట్ ఇచ్చి పెట్టుకుందామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వాటికి నాకు ఇనుప పైప్స్ ఉన్నాయన్నమాట. కింద మనకి పిల్లర్స్ వస్తాయి, ఆ పిల్లర్ వరకు మన బకెట్ ఇప్పుడు ఈ లెవెల్లో పిల్లర్స్ ఉన్నాయన్నమాట, మనకు బకెట్ ఈ లెవెల్ వరకు వస్తుంది కాబట్టి మొక్క మాది ఇంతనే కదా. ఆ పిల్లర్ వరకు మనము తాడు కట్టుకొని అల్లి అల్లించుకున్నాం అనుకుని నాకంటే హైట్ లో ఉందన్నమాట ఆ యొక్క ఇనుప పైపు. అక్కడ వరకు వెళ్ళిపోయిన తర్వాత అది ఆటోమేటిక్ గా మంచిగా ఇలా సైడ్ కి బ్రాంచెస్ వస్తాయన్నమాట. అది గుర్తు పెట్టుకోండి. అలా పెంచుకుంటే మొక్కలు ఈజీగా ఉంటాయి. తర్వాత మొక్క పెట్టుకున్నప్పుడు కొంచెం కార్నర్లను మాత్రమే ఉండేటట్టు చూసుకోండి. మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, మనం అటు ఇటు తగిలేటప్పుడు మనం తగులుతుంది, కుచ్చుకపోతాయి, ముళ్ళులు ఉంటాయి. కాబట్టి మనము పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఊరికి నడిచే ప్లేస్ లో కాకుండా ఎవరికి తగలకుండా కొంచెం కార్లలో ఉన్న కార్నర్ ప్లేస్ లో ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నుండి మెట్లు ఎక్కువ వస్తాము, కానీ ఫస్ట్ ఆలోచించి ఇక్కడ పెడితే ఎవరికైనా తగులుతుందా ఏంటా అని. కానీ కార్నర్ లో ఉంది కాబట్టి అసలు ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. ఇక్కడ వరకు వచ్చిన ఇక్కడ వరకు వచ్చినా ఏమి కాదు. పిల్లలు చేతి పెట్టినా ఇక్కడ చేతి పెట్టినా ఏం కాదు, ఇక్కడ వస్తే మాత్రమే వస్తుంది. అందుకే నేను అప్పుడు ఏం చేస్తానంటే ఏమైనా కొమ్మలు ఇట్లా పైకి వచ్చినవి ఉంటాయి కదా, అప్పుడు వెంటనే ఇలా లోపలికి అనేస్తాను అనమాట. ఎవరైనా పిల్లలే కదా, మన పిల్లలేని కాదు కదా, ఎవరికైనా దెబ్బ తగలకుండా ఉంటేనే మంచిగా ఉంటుంది కదా, అలా అనేసి ఇలా చూసుకొని పెట్టేసుకుంటా ఉంటాను అనమాట. ఇది ఇంత పై వరకు ఉంది కాబట్టి ఎవరికేమి తగలదు, అలా పెట్టేసుకోవాలి మొక్కని. గుర్తు పెట్టుకోండి. మొక్కను పెట్టుకునేటప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఎలా పెట్టుకోవాలంటే మట్టి గురించి చెప్పట్లేదు, మనం పెట్టేసుకుంటే ప్లేస్, తర్వాత దాన్ని ఎలా పాకించుకోవాలి, దానికి ఎంత నీడ కావాలి, ఎంత ఎండ కావాలి, ఎలాంటి వాటర్ పోయాలని చెప్పుకున్నాం కదా. పోషకాలు కూడా మనం నార్మల్ మొక్కలకి ఎలా అయితే లిక్విడ్ పోషకాలు ఇస్తామో దీన్ని కూడా అంతే ఇవ్వచ్చు అనమాట. ఎక్స్ట్రా ఏంటంటే నీమ్ ఆయిల్ ఎక్కువగా ఇవ్వాలి. అప్పుడు మన మొక్కలన్నిటి కూడా ఎక్కువగా నీమ్ ఆయిల్ వారం సారీ నెలలో ఒక రెండు సార్లు మూడు సార్లు నీమ్ ఆయిల్ ఇచ్చుకున్నాం అనుకుని సరిపోతుంది. తర్వాత ఇప్పుడు నాకైతే దీంట్లో మొత్తం అంతా కూడా పుదీనా పాకిపోయింది. ఆ పుదీనాని అంతా తీసేద్దాం అనుకో, ఎందుకంటే మనం ఇచ్చే పోషకాలు మొత్తం పుదీనా లాగేసుకుంటుంది. అందుకే పుదీనా ఏంటంటే రూట్స్ చాలా పోతాయి అనమాట లోపల డీప్ వరకు. పుదీనా తీసేస్తే నీట్గా ఉంటుంది. అది ఈ రోజు కానీ రేపు కానీ అదే పని చేస్తాను. రేపు ఎలాగో నాన్ వెజ్ తీసుకుంటాను కదా సండే, రేపు చేసుకుందాం అనుకుంటున్నాం నాన్ వెజ్ కాబట్టి రేపటి వరకు అదంతా లాగేసాను అనుకోండి, నీట్గా ఉంటుంది. రూట్స్ అంటే అన్నీ తీసేసేయాలి, ఎందుకంటే ఇన్ని రోజులు అంటే మనకి దాంట్లో ఫ్రూటింగ్ రాదు అనేసి పుదీనా ఉండండి అని పెట్టేసా. పుదీనాతో ఒక వచ్చిన బాధ ఏంటంటే ఒకసారి నాటుకుంది అనుకోండి ఇంకా పిచ్చిగా పాకిపోతుంది, దాంట్లో ఉన్న పోషకాలు అంతా అదే తీసుకొని మస్తు పాకిపోతుంది. అందుకోసం నేను తీసేసి నీట్గా మట్టిని ఒక వన్ ఇంచ్ వరకు లూజ్ చేసేసి దానికి మంచి పోషకాలు ఇద్దాం. నా దగ్గర పశువుల మే ఎరువు ఉంది, దాంతోపాటు దానికి కావాల్సింది కాల్షియం కూడా ఇస్తాం. కాల్షియం అంటే మనకి కొబ్బరి సారీ కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, వాటిని అయితే ఇస్తాము. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటి అనేది నా యొక్క వీడియో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. సోది చెప్పినా అనుకోకండి, నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పాను. నేనంటే టూ ఇయర్స్ అవుతుంది నా యొక్క మొక్క ఏంటి ఈల్డ్ ఇవ్వబట్టి. అప్పటి నుండి నాకు వచ్చినటువంటి పాజిటివ్ నెగిటివ్ అయితే మీతో చెప్పాను అనుకుంటున్నాను. మొక్క పెట్టుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది.